ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రాత్రి పడుకునే ముందు మీ మంచం పైన ఈ నెంబర్ని రాయండి. ఈ నెంబర్ రాయటం వల్ల ధనరాబడికి సంబంధించిన అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి, ధనాకర్షణ కలుగుతుంది. అలాగే మీ ధనరాబడి రోజు రోజుకి పెరుగుతుంది. అలాగే ధనానికి సంబంధించి మీరు చేసే ప్రతి పని ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవ్వడానికి మీకు మీ మానసికంగా మీకు ప్రేరణ కలుగుతుంది, మార్గాలు తెలుస్తాయి. అలాగే ఈ నెంబర్ రాయటం వల్ల ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు, వ్యాపారానికి అంటే మీరు వ్యాపారం చేస్తూ చిన్నదైనా పెద్దదైనా సరే వ్యాపారానికి సంబంధించిన సమస్యలు ఏదన్నా ఉంటే బయటపడతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా మొదలుపెట్టవచ్చు. ఈ ఉపాయాన్ని రాత్రి పడుకునే ముందు మీ పనులన్నీ పూర్తి అయిన తర్వాత పడుకోవడానికి వెళ్ళే ముందు చేయాలి. ఈ ఉపాయాన్ని చేసే ముందు మీరు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని చేయండి. మీరు పడుకునే మంచం పైన తలవైపు మీరు తల ఎటు పెడతారు ఆ తలవైపు మీరు ఈ నెంబర్ని రాయాలి. ఈ నెంబర్ రాయడానికి మీకు రెడ్ కలర్ స్కెచ్ పెన్ కానీ మార్కర్ కానీ మామూలుగా రెడ్ కలర్ పెన్ కావాలి. మీరు బాగా గుర్తుంచుకోండి, పర్మనెంట్ మార్కర్తో కూడా రాయవచ్చు. ఈ నెంబర్ని ఎలా రాయాలి, ఏ విధంగా రాయాలి మీకు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అందులో మీరు ఏది చేయగలుగుతారో అది మాత్రమే ప్రయత్నించేయండి. పదార్థం దొరకకపోయినా, సమయం వీలు కాకపోయినా ప్రయత్నించేయవద్దు. అలాగే మీరు ఏది చేసినా పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు ప్రతి పని పూర్తవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒకటి గుర్తుంచుకోండి, నెంబర్ రాసే ముందు మీ మనసులో ధనరాబడి పెరగాలని, అధిక ధనం సంపాదించాలని, ధనం మీకు ఆకర్షింపబడుతుందని మీ మనసులో కోరుకోవాలి. అలాగే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీరు చేస్తున్న పనుల్లో సంబంధించిన పనుల్లో ధనానికి సంబంధించి సమస్యలు ఉంటే ఆ సమస్యలు తొలగిపోవాలని కోరుకొని ఈ నెంబర్ని రాయండి. ఈ నెంబర్ని నెలకి ఒక్కసారి అంటే మీరు ఈరోజు రాశారనుకోండి, తర్వాత మళ్ళీ నెలకి ఒక్కసారి మీరు ముందు రాసిన నెంబర్ పైనే మళ్ళీ రెడ్ కలర్ పెన్తో మార్కర్తో కానీ రాస్తూ ఉండండి. నెంబర్ రాసే విధానం చెప్తాను. మీరు ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, మార్పు మీకు కనిపిస్తుంది. అంతకుముందు చాలా వీడియోలు చేస్తున్నాం గురువుగారు, అవి చేస్తూ ఇది చేయవచ్చా అంటే నిర్మయం అంటే ఇది చేస్తూ అవన్నీ కూడా చేయవచ్చు. ఏ వీడియోలో అయినా సరే ఇది చేస్తూ ఆ వీడియో చేయకూడదు అని చెప్తే చేయవద్దు. నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వీడియోలో మీకు ఏదైనా నియమ నిబంధనలు ఉంటే వీడియోలోనే చెప్తాను. అంటే ఇది చేసి ఇది అంటే ఈ పదార్థం ఇలా చేస్తున్నారు కదా, తర్వాత ఇంకొక దాంతో చేయవచ్చా లేదా అనే అనుమానం కూడా లేకుండా వీడియోలోనే చెప్తాను. ఏమీ చెప్పలేదు అంటే మాత్రం మీరు నిర్భయంగా వీడియో చేయవచ్చు అని అర్థం. మీరు ముందుగా రెడ్ కలర్ పెన్తో పైన మంచం పైన శ్రీం రాయండి. శ్రీం రాసి తర్వాత దాని కింద 508, 508, తర్వాత మళ్ళీ కింద శ్రీం రాయండి. దగ్గరగా చూపిస్తాను చూడండి. ముందు శ్రీం రాయండి, తర్వాత 508 రాయండి, తర్వాత శ్రీం రాయండి. ఇది మీరు ఒక్కసారి రాస్తే తర్వాత నెల రోజులకి మళ్ళీ దీని మీదే రెండో అంటే సెకండ్ మంత్లో మీరు సేమ్ ఇలాగే దీని మీద రాయండి. మంచం పైన మీ తల వైపు మంచం కూడా ఉంటుంది కదా, అక్కడ ఇలా రాయండి. శ్రీం 508, మళ్ళీ శ్రీం. ఒక్కసారి రాయండి, నెలకు ఒక్కసారి ప్రయత్నించేయండి. ఖచ్చితంగా మీకు ధనం ఆకర్షింపబడుతుంది, ధన రాబడి పెరుగుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.